Hello friends, Brahmamudi serial November 20 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ స్టైల్గా రెడీ అయ్యి కిందకు వస్తాడు కదా. ఈరోజు కావ్యాన్ని ఓడించి తనే గెలవాలని ప్లాన్ చేస్తాడు. ఈరోజు అయితే అదే జరుగుతుందండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రాజ్ స్టైల్గా రెడీ అయ్యి వస్తాడు, కిందకు వచ్చేస్తాడు. అందరూ విష్ చేసి అందరికి చెప్తాడు అనమాట ఇంట్లో వాళ్ళకి. అందరూ విష్ చేసి ఇప్పుడు అందరూ విష్ చేయండి, తర్వాత గంట తర్వాత కంగ్రాచులేషన్ చెప్పాలి అని రాజు అంటాడు. గెలిపోవటంలో అనేవి రెండూ తప్పవు, రెండింటిని సమానంగా తీసుకోవాలి అని చెప్పి వాళ్ళ బాబాయ్ చెప్తాడు. బాబాయ్ నేను ఇప్పుడు ఓడిపోలేదు, నాకు హ్యాపీ జర్నీ చెప్పాలి అని అంటాడు రాజు. ఆ తర్వాత కంగారుగా ఉన్న వాళ్ళ అమ్మగారు అపర్ణాన్ని చూసి, ఓ my God mummy tension పడకు, ప్రకృతి అన్నాక పగలు చీకటి రెండూ ఉంటాయి, వాళ్ళు నేను వెలుగు నింపుకోవడానికి వెళ్తున్నానని రాజు అంటాడు. ఏదో వెలగబెట్టడానికి వెళ్తున్నాడంటే ఆశీర్వదించు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. దాంతో పిల్ల పాపలతో చల్లగా ఉండు నాన్న అని అపర్ణాదేవి దీవిస్తుంది. వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి నీ దీవెనలను రాజు ఫైర్ అవుతాడు. ఇక్కడ ఇంతే వస్తుంది, అక్కడ ట్రై చేయమని అంటుంది అపర్ణ. ఇక దాంతో ఇందిరాదేవిని ఆశీర్వాదం అడుగుతాడు. అయితే ఆవిడ సుపుత్ర ప్రాప్తిరస్తు అని అంటుంది. దాంతో నేను వెళ్ళే పనేంటి, ఇస్తున్న దీవెనలు ఏంటి అని రాజు అంటాడు. అన్నం తినేవాళ్ళు ఎవరైనా సరే భార్యాభర్తలు విడిపోవాలని కోరుకోరని రాజు అంటాడు. దాంతో అంటే మా అత్త అన్నం తినదా అని కౌంటర్ ఇస్తుంది. నన్ను లాగకు అని రుద్రాణి వైరవుతుంది. స్వప్న వాళ్ళ అత్తగారి కౌంటర్ ఇస్తుంది అనమాట. ఆ తర్వాత సుభాష్ వచ్చి పిల్ల పాపలతో కొడుకుంటే పుత్రోత్సాహం కలుగుతుంది కదా అని అంటాడు. రాజ్ కావ్యకు ఇద్దరికి ఆల్ the best అని సుభాష్ అంటాడు. ఎవరైనా ఒకవైపే ఉండాలి, ఒకరి వైపే ఉండాలి, తాతయ్య నా వైపే ఉంటాడని చెప్పి వాళ్ళ తాతయ్య గారి దగ్గరికి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తాడు రాజు. నాకెందుకో కావ్య గెలుస్తుందని అంటాడు సీతారామి. దాంతో రాజ్ షాక్ అవుతారు. ఇంకా రాజు ఫీల్ అవ్వడం చూసి సరే ఆశీర్వదిస్తానని చెప్పి పుత్ర పౌత్ర అభివృద్ధి ప్రాప్తి రస్తు అని దీవిస్తాడు. దాంతో రాజు ఇంకా షాక్ అయిపోతాడు. ఇంకా రాజు తర్వాత ఇప్పుడే చెప్తున్నాను, నేను గెలిస్తే కళావతి ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ అడుగు పెట్టడానికి వీల్లేదని తగేసి చెప్తాడు రాజు. పందెం అంటే పందెమేరా, నువ్వు ఓడిపోతే కావ్యం సీఈఓగా ఒప్పుకోవడమే కాదు భార్యగా ఇంట్లోకి తీసుకొని రావాలి అని చెప్పి సీతారామయ్య అంటాడు. ఖచ్చితంగా గెలుపు నాదే అని రాజు అంటాడు. వీడు ఇంత నమ్మకంగా చెప్పాడంటే ఖచ్చితంగా ఏదో ఫిట్టింగ్ పెట్టినట్లు ఏరా ఏమైనా మతలబ్ చేసావా అని అడుగుతుంది వాళ్ళ నానమ్మ ఇందిరాదేవి. ఏ చిచి నానమ్మ, నేను ఎందుకు రాంగ్ రూట్లో వెళ్తాను, మంచి డిజైనర్స్ నా టీంలో పెట్టుకుని రాత్రి పగలు కష్టపడ్డానని రాజు అంటాడు. ఏంటమ్మా రాజును అలా అనుమానించి అవమానిస్తున్నారు, రాజు గెలవడం ఇష్టం లేనట్లే మాట్లాడుతున్నారు, ఇన్నాళ్ళు నా కొడుకును దుమ్మెత్తి పోస్తున్నారు, ఇప్పుడు రాజు మీద పడ్డారా అని రుద్రాణి అడుగుతుంది. ఎవరేమనుకున్నా సరే నా ఫుల్ సపోర్ట్ రాజుకే ఉంటుందని రుద్రాణి అంటుంది. Thank you అత్త అని రాజు అనబోతుంటే వెంటనే స్వప్న తుమ్ముతుంది. పర్వాలేదు రాజు, నా తుమ్ము మంచిదే, మా కావ్య కూడా బయటికి వెళ్ళేటప్పుడు నన్ను తుమ్మమని అంటుందని స్వప్న అంటుంది. న్యాయంగా అయితే నా మనవడు అంత ఎత్తున ఉండాలని కోరుకుంటాను, కానీ ఈసారి కోరుకొని వాడి కాపురం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అందుకే మా అందరి సంకల్పంతో కావ్య గెలవాలని కోరుకుంటున్నామని చెప్పి ఇంద్రాదేవి అంటుంది. నా సంకల్పం నాకుందని శాంతను పిలుస్తాడు రాజు. తనెందుకురా అని పని మనిషితో అనగానే పని మనిషితో కూడా ఆల్ the best చెప్పించుకుంటావని వాళ్ళ బాబాయ్ ప్రకాశం అంటాడు. నేను విజయంతో గెలిచి వస్తాను, మా టీంకి ఇంట్లోనే గ్రాండ్గా పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, కాబట్టి ఈ వంటలన్నీ అద్భుతంగా చేయాలి, ఇదిగో మెను అని ఆ లిస్టు తీసిస్తాడు రాజు. అది చూసిన శాంత భయపడిపోతుంది. అయ్య బాబు ఇన్ని వంటలు నేను ఒక్కదాన్ని చేయాలంటే కావాలంటే 10 మంది అసిస్టెంట్ పెట్టుకో ఈ రోజని రాజు అంటాడు. దాంతో అయితే కావ్యకి ఇష్టమైన కూడా చేద్దామని ఇందిరాదేవి అంటుంది. అపర్ణ మన ఇద్దరం చేద్దాం, కావ్యకి ఇష్టమైన కంది పచ్చడి, కాకరకాయ ఫ్రై, ఇంకా రకరకాల అలాగే మామిడికాయ పప్పు అలా ఏదో చెప్తూ ఉంటారు. సరే నేను వెళ్తానని రాజు అంటే క్షేమంగా వెళ్ళి కావ్యతో రానాన్న ఇందిరాదేవి అంటుంది. సంతోషంగా వెళ్ళి ఓడిపోయిరా అని చెప్పి అపర్ణ అంటుంది. వీళ్ళ కనుక నిజం తెలిస్తే ఏమైపోతారో నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు రాజు. ఇంకోవైపు కావ్య ఆటో డ్రైవర్ మెల్లిగా తీసుకెళ్తూ ఉంటాడు. దాంతో కావ్య స్పీడ్గా తీసుకెళ్ళమని కోప్పడుతుంది. ఈమె లేటుగా తీసుకెళ్లకుంటే రాజు సార్ నన్ను చంపేస్తారని చెప్పి ఆటో డ్రైవర్ అనుకుంటాడు. తర్వాత వేరే రూట్లో కావ్యని తీసుకెళ్తాడు ఆటో డ్రైవర్. మరోవైపు 10:30 మీటింగ్ అనుకున్నాం కదా, కావ్య ఇంకా రాలేదేంటి, ట్రాఫిక్లో ఇరుక్కుందేమో అని చెప్పి జగదీష్ క్లయింట్ జగదీష్ ఉంటారు అని అంటారనమాట. తన తరపున నేను సారీ చెప్తాను సార్, ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, లేట్గా వస్తారు, ట్రాఫిక్లో ఇరుక్కుంటారు, కావ్య టాలెంటెడే కానీ ఆలస్యానికి ఆ బ్రాండ్ అంబాసిడర్ అని రాజు అంటారు. టైం దొరికింది కదా అని అల్లుకుపోతున్నాడు గురుడు. ఈయనేమో ఇంకొక బ్రాండ్ అంబాసిడర్ అని శృతి అనుకుంటుంది. పక్కన పిఏ శృతి ఉంటుంది కదా. వినపడింది అని రాజు అంటాడు. ఇలాంటివి బాగా వినపడతాయి రాక్షసులను శృతి అనుకుంటుంది. మీ మేడం ఎక్కడున్నారో ఫోన్ చేసి కనుక్కొని రాజు అంటాడు. దాంతో కావ్యకు ఫోన్ చేసి శృతి, మేడం త్వరగా రండి, జగదీష్ గారు మైండ్ రాజు సార్ మార్చేలా ఉన్నారని చెప్పి శృతి చెప్తుంది. తర్వాత మేడం దారిలో ఉన్నారంటే వచ్చేస్తారని జగదీష్కి శృతి చెప్తుంది. ఇంకా ఆటో డ్రైవర్ రాజు చెప్పిన మాట విని చిన్నగా వెళ్తూ ఉంటాడు కదా, ఇంతలో ఆటో ఒక బైక్ ఢీ కొడుతుంది. దాంతో బైకర్తో ఆటో గొడవ పెట్టుకుంటాడు, ఆటో డ్రైవర్ గొడవ పెడుతుంటాడు. తను వచ్చేలోపు నా డిజైన్స్ చూస్తారా అని రాజు అంటే ఇద్దరివి ఒకేసారి చూస్తానని జగదీష్ అంటాడు. తను రాదు అని రాజు అంటే ఏంటి అని జగదీష్ అంటాడు. మేడం ఎప్పుడు లేట్గా రాలేదు, ఏదో జరిగిందని శృతి డౌట్ పడుతుంది. ఇంకోవైపు డ్రైవరు బైక్ అతని గొడవను సాల్వ్ చేసి ఆటో తీస్తుంది కావ్య. మేడం వాడికి ఎందుకు డబ్బులు ఇచ్చారు మేడం, వాడు ఓవర్ చేశాడంటే మీకు డబ్బులు వేస్ట్ అని ఆటో డ్రైవర్ అంటాడు. ఇప్పుడు టైంకి వెళ్ళకపోతే నా లైఫే వేస్ట్ అవుతుందని కావ్య అంటుంది. ఇక లేట్ చేసి లాభం లేదు, రాజ్ సార్కి వస్తున్నట్లు మెసేజ్ పెడతాడు ఆటో డ్రైవర్. ఇక మెసేజ్ చూసుకొని రాజు టెన్షన్ పడతాడు. తను వచ్చేలోపు నా డిజైన్స్ చూడండి ప్రజెంట్ చేస్తాడు రాజు. సరే చూస్తానని జగదీష్ గారు చూస్తారు. అవి చూసి శృతి షాక్ అవుతుంది. ఇవి నా ఓన్ డిజైన్స్ సార్, చాలా డిఫరెంట్గా ట్రెడిషనల్గా చేశానని చెప్పి రాజు బిల్డప్ ఇచ్చుకుంటూ ఉంటాడు. ఇవి కావ్య మేడం వేసిన డిజైన్స్ కదా సార్, దగ్గరికి ఎలా వచ్చాయని శృతి అనుకుంటుంది. ఇంతలో కావ్య వచ్చేస్తుంది. వచ్చి ఆ డిజైన్స్ చూసి షాక్ అవుతుంది. సేమ్ సేమ్ మన్మధుడు సినిమాలో సోనాలి బింద్రే డిజైన్స్ని నాగార్జున కొట్టేస్తారు కదా, అలాగా ఆ సినిమాలో చూసి మేడం ఇవి మీరు వేసిన డిజైన్స్ కదా అని శృతి ఆవిడ దగ్గరికి వెళ్ళి చిన్నగా చెప్తుంది అనమాట వాళ్ళకి వినిపించకుండా.
అవును, కానీ క్లయింట్ ముందు ఏం మాట్లాడుకని కావ్య అంటుంది. రాజ్ వేసిన డిజైన్స్కు చప్పట్లు కొడతాడు జగదీష్. తర్వాత మెచ్చుకుంటారు. రాజ్ టాలెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉందని పొగుడతాడు. అవును సార్, రాజ్ సార్ది గొప్ప టాలెంట్ అని కావ్య సెటైర్ వేస్తుంది. నువ్వు వచ్చావు కాబట్టి కావ్య తను వేసిన డిజైన్స్ చూపించమంటాడు జగదీష్. సార్, నా డిజైన్స్ ఇంకా పూర్తి కాలేదు, నా డిజైన్స్ దాదాపు దగ్గరగానే ఉంటాయి, ఈ డిజైన్స్ లాగే ఉంటాయి, కానీ ఇవే చాలా బాగున్నాయి, మీరు ఇవే తీసుకోండి అని కావ్య అంటుంది. ఒక సీఈఓ అయ్యుండి వేరే వాళ్ళ డిజైన్స్ తీసుకోమని రియల్లీ ఇన్స్పైరింగ్ అని జగదీష్ అంటాడు. రాజ్ కాంట్రాక్ట్ మీకే ఇస్తున్నాను, అగ్రిమెంట్ అరేంజ్ చేయండి, కానీ ఈ డిజైన్స్ మీరు ఇన్ టైంలో పూర్తి చేసి ఇవ్వండి అని జగదీష్ అంటాడు. ఖచ్చితంగా సార్, క్లయింట్ సాటిస్ఫాక్షన్ నాకు ముఖ్యం అని రాజ్ అంటాడు. దాంతో కంగ్రాట్స్ రాజ్ అని చెప్తుంది కావ్య. తర్వాత జగదీష్ రాజు వెళ్ళిపోతారు. మేడం ఇది కరెక్ట్ కాదు, మీ డిజైన్ సార్ ఇలా దొంగతనం చేసి బిల్డప్ ఇచ్చుకోవడం నేను చూడలేకపోతున్నాను మేడం అని శృతి అనుకుంటుంది. చూడలేకపోతే జాబ్ మానేసి వెళ్ళిపో, అయినా నా కష్టమైన కష్టార్జితమైన నా భర్తకే చెందుతుంది, అది ఆయన హక్కు, నువ్వు లేడీ నారదులా రెచ్చగొట్టుకొని కావ్య అంటుంది. ఇంకోవైపు ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందంటే, ఇంకోవైపు ఇంటికి మరో కావ్య అపర్ణ హారతి తీసుకొస్తుంది. రాజు ఇంటికి రాగానే ఏంట్రా కావ్య కూడా లేదని అడిగితే పర్మనెంట్గా పుట్టింట్లో ఉంది, నేనే గెలిచానని రాజు అంటాడు. ఆ తర్వాత తాతయ్య గారు హడావిడిగా వచ్చేసి, చీ నీది ఒక గెలిపేనా, కావ్య డిజైన్స్ని దొంగతనం చేసి నీ డిజైన్స్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదా, నా మనవడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నానని సీతారామయ్య గారు తిడతారు. ఇప్పటికైనా కావ్యని ఇంటికి తీసుకురాపో అని ఇందిరాదేవి ఆర్డర్ వేస్తుంది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో రాజు కావ్యని తీసుకొస్తాడా లేదా ఏంటి అనేది. కావ్యమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉంటుంది. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.